వంద కేజీల రొయ్యలతో ఒకేసారి పచ్చడి పెట్టాలా, అమ్మో చేయగలనా అనుకున్నాను. అసలు ముందు రొయ్యలు దొరకడం కూడా కష్టమైపోయింది. కానీ మా బావ ఎప్పుడు తీసుకునే వాళ్ళకి ఎంతైనా పర్వాలేదు, ఆర్డర్ మాత్రం మిస్ అవ్వకూడదని చెప్పి పొద్దున్నే మూడింటికి వెళ్ళి దగ్గరుండి ఒలిపించి తీసుకొచ్చేసారు. అవి చూడంగానే అమ్మో వంద కేజీల రొయ్యలతో ఒకేసారి పచ్చడి ఎలా అనుకుంటా. కానీ వర్క్ స్టార్ట్ చేసినప్పుడే కొబ్బరికాయ కొట్టి ఆ వినాయకుడికి, నేను నమ్మిన అమ్మవారికి దండం పెట్టుకొని వర్క్ స్టార్ట్ చేస్తామా, ఆ రోజు పని మొత్తం నైట్ ట్వెల్వ్ కల్లా ఎటువంటి ఆటంకం లేకుండా అయిపోతుందండి. వెబ్సైట్ ఉందా సంధ్య గారు అంటున్నారు కదా, వెబ్సైట్ ఇంకా స్టార్ట్ చేయడానికి వేరే కారణం ఉంది. అందుకే ఆర్డర్ కోసం eight one two one zero six zero three eight నైన్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి ఆర్డర్ పెట్టుకోండి. పికిల్స్తో పాటు వైజాగ్లో చాలామంది కస్టమర్స్ మీ కర్రీస్ చాలా బాగుంటాయి, ఎందుకంటే వీడియోలో చూస్తాం కదా, మేడం క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయండి, మీ దయ వల్ల మంచి టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేయగలం అంటున్నారు కదా, తప్పకుండా స్టార్ట్ చేస్తాను. దానికి నేను అడిగేది ఒకటే ఒకటి, మీ బ్లెస్సింగ్స్. ఆర్డర్ ఇచ్చారు కదండి పికిల్స్, వాళ్ళైతే ఈవినింగ్ కల్లా వచ్చి ఇంకెలాగైతే పికప్ చేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. మీరు కూడా త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. బాయ్.